అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రైతులంతా కూడా మనకు ఇప్పటికే annadatha sukibhava కోసం ఎదురైతే చూస్తూ ఉన్నారు. మరి cm Chandra Babu నాయుడు గారు annadatha sukibhava పథకం ద్వారా రైతులకు ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. మరి annadatha sukibhava పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి తప్పకుండా రైతులకు ఈ యొక్క annadatha sukibhava పథకాన్ని సాయం చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందనమాట. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఇప్పటికే రెండు విడత రెండో రెండు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత అయిపోయింది కాబట్టి ఇరవై విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకో వేయడానికి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోనైతే లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి. తప్పకుండా ఇలా చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఆయన annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు సిద్ధమైపోయారు. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా annadatha sukibhava తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయారనమాట. మరి annadatha sukibhava తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల ఐదు వందల రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఈ డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయి ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ annadatha sukibhava పథకానికి, పిఎం కిసాన్ పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే మీరు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు పొందడానికి మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం one B xerox, Aadhaar card xerox, bank account xerox సాయంతో మీరు కనుక అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరము కూడా ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రైతులు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి దరఖాస్తు చేసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో రైతులు వారంతా కూడా సిద్ధంగా ఉండండి. ఈ నెల ముప్పై నుంచి మీరు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడత కింద రెండు వేల రూపాయలు అయితే పడ్డాయి. ఈ రైతులందరికీ కూడా అంటే పంతొమ్మిది విడత డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా మనకు ఇరవై విడత కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇరవై విడత కింద ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఇరవై విడత కింద డబ్బులు అయితే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇరవై విడత కింద ప్రతి రైతుకు కూడా రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఇరవై విడత డబ్బులను కూడా తీసుకోవచ్చు. మరి ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా మిస్ అయినటువంటి రైతులు ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డబ్బులను వేయడానికి, రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు డబ్బులు తీసుకోవడానికి. కాబట్టి మనకు ఎవరైతే అర్హత లిస్ట్ అనేది విడుదల చేయబోతోంది, ఈ నెల చివరి నుంచి కూడా మీకు అర్హుల లిస్ట్ అనేది రాబోతుంది. మరి అర్హుల లిస్టులో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో కూడా మీ పేరు అనేది చెక్ చేసుకోవాలి. అలాగే కొత్త రైతులు ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి.
మరి ఉగాది నుంచి మీరు అప్లై చేసుకుంటే ఏప్రిల్ చివరి వారం లేదా మే మొదటి వారంలో మీకు ఈ పథకాల సాయాన్ని అందిస్తున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ముఖ్యంగా అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా కొత్త పద్ధతిలో ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ కనుక మీరు చేసినట్లయితే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే annadatha sukibhava పథకాల ద్వారా సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఇరవై వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది గుర్తుపెట్టుకొని మీరు ఈ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుని అప్లై చేసుకుని మీరు కనుక డబ్బులు కనుక తీసుకున్నట్లయితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడే rythu bharosa కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. త్వరలోనే మీకు ఈ యొక్క డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో మీకు ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలను మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. వెంటనే ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఇది మనకు ఏపీ ప్రభుత్వం రైతులకు మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎన్ని అప్డేట్స్ ఇస్తూ ఉన్నా కూడా కొంతమంది అప్లై చేసుకుంటున్నారు, కొంతమంది అప్లై చేసుకోవట్లేదు. అలాగే కొంతమంది ఈ సాయాన్ని పొందుతున్నారు, కొంతమంది సాయాన్ని పొందలేకపోతున్నారు. మరి నేను చెప్పే ఆ ప్రతి అప్డేట్ కూడా చాలా జెన్యూన్ అండి, ఇన్ఫర్మేషన్ చాలా విలువైంది మీకు. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారో అప్పుడే మీకు ఈ ప్రభుత్వ సాయం అనేది చాలా ఈజీగా అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రభుత్వ సాయాన్ని మీరు తప్పనిసరిగా పొందాలి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.